అమ్మ కుసుమకుమారి గారు, మీ పేరు, ఎక్కడి నుంచి ఉన్నారు, ఇదివరకు ఏం చేసేవారు, మీరు కూడా acupressure చేస్తున్నారని చెప్పారు, మీ గురించి చెప్పండి.
ఆ! అవును గురూజీ, నేను నీడిల్స్ acupuncture నేర్చుకున్నాను. ఇంట్లో అందరికీ చేస్తుంటా, నీడిల్స్ వేస్తుంటాను.
ఓకే.
అయితే మీది చూద్దాము అంటే నాలెడ్జ్ అనేది పెంచుకుంటే తక్కువే కదా ఎంత పెంచుకున్నా అని, సరే అని మీ దాంట్లో జాయిన్ అయ్యా అనమాట. acupressure దాంట్లో నాకు చాలా విషయాలు తెలిసినాయి. నేను అది బిఎస్ఎస్ వాళ్ళది ఎగ్జామ్ రాసినా కూడా నాకు తెలియంది మొత్తం మీరు చెప్పిన దాంట్లో బాగా నాకు ఒంటికి అంటే నా మైండ్కి బాగా పట్టింది అన్నట్టు.
మీరు డిప్లొమా చేశారా?
తర్వాత మర్మ నేను గురించి డిప్లొమా acupuncture డిప్లొమా చేశాను.
డిప్లొమా చేశారా మీరు? డిప్లొమా చేశారా? ఓకే.
అయితే ఇది మళ్ళీ మర్మా థెరపీ కూడా చెయ్యాలి అని ఉన్నది. మీరు పెట్టేసరికి ఇంకా చాలా బాగా అనిపించింది. కాకపోతే నేను ఇంకా కరెక్ట్ గా అటెండ్ కాలేకపోయినా, కొన్ని ఇట్లా బయటికి వెళ్ళాల్సి వచ్చి వచ్చే వరకు అవ్వడం అది. కానీ మీరు అసలు ఎంత అద్భుతంగా చెప్పిండ్రు గురూజీ, ఆధ్యాత్మికంగా ఏంది ఏదైనా అసలు చెప్పడానికే లేదు. చాలా బాగా చెప్పారు మీరు. నేను చాలా విన్నా ఆర్ట్ ఆఫ్ లివింగ్ లో చేసే పత్రిజీది కూడా మెడిటేషన్ నేర్చుకున్నాను నేను. అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయనకు కాళ్ళు కూడా ఒత్తినాం మేము.
ఓకే.
ఆయన దగ్గర ఎన్ని రోజులు ఉన్నాం అసలు పత్రిజీతో ఉన్న చాలా సార్లు. నాకు క్యాన్సర్ కూడా క్యూర్ అయిందంటే ఆయన మెడిటేషన్ తోనే క్యూర్ అయింది. కంటిన్యూగా 40 డేస్ చేసిన అనమాట. మాస్టర్స్ చెప్తారు కదా, ఆయన శర్మ గారని పత్రిజీకి బాగా క్లోజ్ ఫ్రెండ్సే వాళ్ళు. ఆయన నేర్పించేవాళ్ళు ఎవ్రీ సాటర్డే. ఇట్లే డైలీ చేస్తుంటే ఈ గొంతులో థైరాయిడ్ క్యాన్సర్ వచ్చింది నాకు. వచ్చి 26-27 ఇయర్స్ అవుతుంది. తీసేశారు. మళ్ళీ అప్పుడు మెడిసిన్ కూడా, అప్పుడు థెరపీ కూడా ఇచ్చారు. తర్వాత ఆ మెడిటేషన్ చేస్తే టోటల్ క్యూర్ అయిపోయింది ధ్యానంతో. పత్రిజీ నేను పిరమిడ్ కూడా ఇంట్లో పెట్టుకొని చాలా రోజులు ప్రాక్టీస్ చేసినాము. అందరినీ గ్యాదర్ చేసి చేసేవాళ్ళం ఇంట్లో కూర్చొని అట్లా అనమాట. కొంచెం అట్లా అన్ని స్పిరిచువల్ గా వినడము చేయడం ఇవి బాగా అలవాటే. మీరు మాత్రం చాలా అద్భుతంగా చెప్పారు. యోగ వాసిష్టం కూడా కొంచెం చదివినున్నా అనమాట నేను. అది కూడా చాలా బాగా చెప్పారు గురూజీ మీరు. అదేంటంటే ఉన్న క్లుప్తంగా బ్రీఫ్ గా ఏంది అనేది విషయం అర్థమయ్యేట్టు చెప్పేసింది అనమాట.
అవును.
చాలా అంటే అద్భుతంగా చెప్తున్నారు మీరైతే.
నేనా?
మీరు అరుణాచలం వస్తున్నా అంటున్నారు కదా, నేను కూడా వెళ్తున్నాను అరుణాచలం. సరే అక్కడ కలుస్తారేమో అని మనసులో అనుకుంటున్నాను.
ఎప్పుడు ఎప్పుడు వెళ్తున్నారు మీరు?
8కి
8కి. ఓకే. అయితే నేను 9th return అవుతున్నానండి.
వెళ్ళి 12th return. ఆహా, 9th return అవుతున్నారు. అయితే 9th దిగుతాం మేము.
8th ఓకే. 9th evening return అవుతాను నేను. అయితే మనం 9th కలవచ్చు.
ఆహా, బహుశా కలవచ్చు. అదే ఫోన్ నెంబర్ ఉందిగా, మిమ్మల్ని కలుస్తా గురూజీ అని అనుకుంటున్నా.
9th night బయలుదేరుతున్నాను. 9th సాయంత్రం వరకు అక్కడే ఉంటాను నేను.
సరే, మిమ్మల్ని కలిసే అవకాశం దొరుకుతుందని అనిపిస్తుంది నాకైతే.
సంతోషం.
ఎందుకంటే rajahmundry దాకా రాలేమనుకో, రావాలంటే వచ్చినప్పుడు కలవచ్చు, కానీ ఇప్పుడైతే ఏమో భగవంతుడే కల్పిస్తున్నాడేమో అని నా మనసులో అనుకుంటున్నా.
కలుపుతున్నాడు కదా అక్కడ. అంతే, కలుపుతాడు కలుపుతాడు.
అదే అనిపించింది. మీరు వస్తున్నా వెళ్తున్నా అంటే ఓహో నేను కూడా వెళ్తున్నా కదా కలుద్దాము గురూజీని అని అనిపించింది.
అలాగేనమ్మా, అలాగేనమ్మా. రైట్.
9th రోజు మార్నింగ్ దిగిపోతాం.
ఆహాహా, ఓకే,
అది విల్లిపురం.
రైట్ అమ్మా.